ఆన్ అయింది camera.
Happy birthday to you.
Happy birthday. Happy
Credit goes to Kandrathi Raga Yogita. Happy birthday to you cake.
Happy birthday cake తెప్పించారు పెళ్లి రోజుకి.
Kannayya ఆగురా.
హ్యాపీ బర్త్డే రాసింది అనమాట.
రా, నువ్వు కూడా రా ఇక.
ఇక రండి రా.
సో మధు మా వాళ్ళ పెళ్లి రోజు మీ అందరు కూడా బ్లెస్ చేయాలి కోరుకుంటున్నాను.
నిద్ర వస్తుంది, పొద్దున్న లేవాలి, పిల్లలకి స్కూల్ ఉంది, దయచేసి రండి.
ఇగో కేవలం ఇప్పుడు ఈ కేకు కాదు, ఈ కేక్
వాళ్ళకు నిద్ర వస్తుందా? 7 7 డిజైన్
పిల్లల కోసమే.
ఎవరికి అసలు ఇంట్రెస్ట్ మాకైతే అస్సలు లేదు. కేవలం ఇగో వీడి కోసం, ఈ కృపన్ గారి
కృపన్ గారు అడిగాడు.
కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి.
కోసమే కేక్ తెప్పించాం. కేక్ కట్ చేయలే పెన్నా, కేక్ లేదా?
కట్ చేయను కేకా అని అంతే.
ఇక వెంటనే నేను తెప్పించేసిన.
పిల్లలకి అదే కదా ఇంట్రెస్ట్ బాగా.
ఓకే, నీకోసం. ఓకే,
ఓకే.
నీదే.
నాదా?
కేక్ కట్ చేయి.
మరి దీవెన్ బాబు ఎట్లా కేక్ అంటే అక్కడే ఉంటాడు.
కట్ చేయండి దీవెన్.
మీ అమ్మకు వీడియో కాల్ చేయనా?
నువ్వు కట్ చేస్తావా?
ఇద్దరు పట్టుకోండి,
మీరే కట్ చేయండి.
ఇట్లా పట్టుకో అనచ పట్టుకో.
పట్టుకోండి ఇద్దరు. అన్న చేయి పట్టుకోండి.
ఆగండి ఆగండి ఆగండి.
ఆగు, ఆగు.
ఆగు ఆగు ఆగు, వెయిట్ వెయిట్.
కన్నయ్య మేకప్ అవుతుందా?
అనే
ఏం చేయలేదులే, దూకొని వస్తుంది.
లిప్ బామ్ ఇప్పటిదాకా మేకప్ లేదు, లిప్ బామ్ లేదు.
అన్న లిబ్బా మీద రాసుకో.
బీట్రూట్ రాసుకుంది.
రెడీయా? పడుకున్నదేమో,
ఏ మా అమ్మ, మీ అమ్మ
10:30 అయింది కదా.
ఎందుకు పడుకుంటుందా?
ఆంటీకి అసలు నిద్ర రాదు.
ముందు నార్మల్ కాల్ చేసి చేయండి అంటే చేస్తుందా?
ఆగుపా.
అంటే వీడియో కాల్ సడన్గా ఎత్తిద్దా?
నువ్వు కట్ చేసేదే. కట్ చేస్తా.
ఇందాక చేసిందండి,
ఆగు.
ఓ నెట్ కింద పడిద్దిరా అది.
కింద పడుతుంది.
ఏమేమి పడుతుంది?
రింగ్ అవుతుందా? ఖాళీగానే
రింగింగే.
బ్లాక్ కలర్ చేసుకుంటా.
యోధ పాప అని వస్తుంది ఏంటి?
తెలియదు యోధ.
అమ్మ నీకు వచ్చింది సొంత అమ్మ జియో రావట్లేదు.
నా ఫోన్ ఇంతకు ఎక్కడ ఉందో కూడా
వేరే ఫోన్ ఉండండి
అది రింగ్ అవ్వలేదు
చేస్తున్నా ఆగు.
ఇగో
ఏంది?
ఇంకా వస్తుంది, ఇంకా చేస్తున్నా చేస్తున్నా.
రింగ్ అవుతుందా?
మా ఆయన ఫోన్ నుంచి చేయి.
మంచి కేకు, మంచి కేకు. బుగ్గులు ఇలా బుగ్గులా.
నేం మారింది.
నాకైతే గింత కూడా పెట్టకూడదు అసలు, నేను తినకూడదు.
నేను కూడా తినా.
యాక్చువల్గా అది
నువ్వు తినొచ్చు, నువ్వు తినొచ్చు, నీకు పెట్టాలి.
ఏం తినాలి?
ఏంది నాకు
ఎందుకు?
ఏమొద్దు, కట్ చేసి ఎవరికాలు తిని పడుకోండి.
ఆన్లైన్లో బుక్ చేసినాము, అందుకే అది హ్యాపీ బర్త్డే అనేసి.
ఆగురా, దానికి అంటుతుందిరా.
అంటే మనకి అక్కడ ఏముండదా ఇట్లా పెట్టడానికి హ్యాపీ బర్త్డే?
వేరే దానికి ఆప్షన్ వస్తుంది చూపి, అది డిజైన్ బాగుంది కొత్తగా ఉందని చేసేసి.
అనండి హ్యాపీ బర్త్డే రాసారు ఏంటి కలరు?
పాప
అయినా నువ్వు ఎందుకు మధ్యలో వస్తావు? నువ్వు దీవెన్ యోధ మధ్యలోకి ఎందుకు వస్తావు?
ఇక ఆంటీ చూస్తున్నారు.
It's purple.
Kripan కృపన్ ఆంటీ చూస్తుంది.
purple అంటే ఇక మీది ఒకటే.
నేను
బ్లూ బ్లూ మామ.
లే పట్టు, కట్ చేయి.
కృపన్ హాయ్ చెప్పు.
దా నువ్వు కూడా చెయ్యి.
నాని నాని ఉంది.
అందుకే అనుకున్నా.
నాని
అని కళ్ళు ఎలా ఉంది ఏలు?
ఎలాంటి ఎలా ఉంది?
వీడు వీడు
వీడియో వస్తుంది తలకి.
ఆంటీ ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడ వీడియో కూడా రన్ అవుతుంది. వాళ్ళు కేక్ కట్ చేస్తారు చూడండి. రెడీ.
రా, నువ్వు కూడా రా.
నువ్వు కూడా
నేనున్నాలే ఇక్కడ కానీ.
Happy birthday.
Happy birthday,
ఏ హ్యాపీ బర్త్డే అంట.
అక్కడ ఏముంది అదే మేము చెప్తాం.
ఇటు కొంచెం ముందుకు జరగండి చాకు.
happy birthday పాడైతే
To you.
ఏ happy wedding anniversary clap.
బ్లాక్ కలర్ ఉంటుంది.
లోపలేంద్రా చాక్లెట్ కనిపిస్తుంది.
అమ్మో కుప్ప నవ్వుతుండే.
నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా.
అందరు కట్ చేస్తారు.
పెద్ద తాత కృపను కట్ చేయను.
నేను నేను
మర్చిపోయాను, నీకు ఒకటి ఇస్తున్నా, ఒక
స్లోగా
కుప్ప కంటివు,
గిఫ్ట్.
వాడికంటే ఒకసారి వాడికి నాని
కుప్పకివ్వు.
ప్లీజ్ దాన్ని యూజ్ చేయి.
ఆంటీ ఎలా ఉన్నారు? బాగున్నారా?
కిందికి అన్ను మంచిగా
కింది కను.
మరి అంతే
ఇట్లా ఇట్లా.
అంకుల్ ఎలా ఉన్నారు?
చేస్తారు.
నేను మొత్తం కేక్ తింటా.
చుట్టూ ఇలా కట్ చేస్తారా?
ఇంకా చాలు నాన్న, ఇంకా చాలు, అక్కడ పెట్టి చాలు చాలు నాని,
చాలు డాడీ.
ఆయన టాలెంట్ చూపిస్తాడు కాసేపు.
ఇంకా చాలు.
వాళ్ళది, వాళ్ళిద్దరు అందరిది వాళ్ళదే.
ఏ చేతది
నాన్నకి పెట్టు, నాన్నకి మన
ఏ చేతిది
Happy marriage day.
వాడికి పెట్టు, వాడికి పెట్టు.
తినీకి ఏముందిలే. దీవెన్ మమ్మీ కొంచెం పెట్టింది.
ఆహా, నాకు అసలు వద్దు నాకు, ఆహా
నాకు ఆ క్రీమ్ కొంచెం నోట్లో పెట్టేసుకో.
వదిలే
వద్దు, అసలు వద్దు, నాకు
నాకు ఇది కావాలి.
ఇవ్వలే
పడట్లేదు క్రీమ్.
వద్దు,
తిను తిను.
కొంచెం నీ
నాకు పెట్టు.
వాడికంటే ఒక పీస్
కొంచెం.
కొంచెం పెట్టు దీవెనక.
ఇయ్యాలని,
ఓకే అది పెడతా. ఇంకో
ఒక పీసే అందరు పెట్టండి.
ఇంకో కుప్ప ఎవరు
లేకపోతే
ఇగో నానికి మీకు
కృప ఆగు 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 పాప, ఆగు కొంచెం.
తీసుకో తీసుకో, వాడికి తినిపిస్తా.
కొంచెమే తిను.
నువ్వు తింటావా?
ఆగండి.
తిను. కింద ఒక ప్లేట్ దీపానే, ప్లేట్
ఇగో
ఎవరికి కావాలి కేక్?
దీవానే
కుపన్ నీ నానికంటే ఆన్ పెట్టు, ఆన్.
పెట్టి కదా మామకి.
నాకు పెట్టినావు కదా ఇంకెందుకు?
క్రీమ్ తినండి.
కొంచెం.
నా బదులు కూడా మామకే పెట్టండి ఈసారి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచిగా ఉంటుంది.
నువ్వు ఆస్వాదించు.
నోవే
అది కూడా తించవా? యోధ నువ్వు అటు వస్తావా? ఫోన్ పట్టుకుంటావా?
ఒరేయ్ వీడు నాకు పెడతాడేమో అనుకున్నా కృపణ్ గారు, వాడు తింటూనే ఉండు.
పెద్దనాన్నకు పెట్టు కేక్ కొంచెం
వద్దులే వద్దులే, తిను తిను.
బాగుంది.
కొంచెం పెట్టు.
అత్తకు పెట్టు.
కొంచెమే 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 కొంచెమే
వద్దు నాన్న నాకు, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న.
జుట్టు జుట్టు వస్తుంది మమ్మీ.
కొంచెం ఇటు వస్తా, మీరు వెళ్ళండి.
నువ్వు తినవా?
అమ్మ నాకు
ఎందుకు అట్లా తింటుంది? మాకు తినిపించకూడదురా బర్త్డే
అంత సీన్ లేదు, తినే నువ్వు తినొచ్చు,
నాకు పెట్టాక
నువ్వు ఆయన ఎందుకు వచ్చినా?
ఓవర్ యాక్షన్ చేయకు.
ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు రాదు.
మీరు కేక్ కట్టడానికి ఈజీగా ఉంటుందని.
ఇంకో డాడీ.
పెట్టలే
నేను కొంచెమే పెడతా.
కుప్ప చిన్నగా తిను.
బాగుందా కేక్?
నాకైతే
గొంతులో ఓ అక్క.
నేను నాకు తెల్లొచ్చి వచ్చింది.
కుప్ప కేక్ బాగుందా?
కేక్ అది తింటుంది అన్నయ్య కదా
అమ్మ నాకు వద్దు ప్లీజ్,
కొంచెం
వద్దులే వద్దులే వద్దులే.
జస్ట్ అంతే చాలు.
అసలు.
ఇక మర్చిలే.
అసలు మీ ఇద్దరు ఇట్లా తినిపించి ముట్టుకుంటుందిరా, చేయి పెట్టట్లేదు తింటున్నావు.
తినేసేయం కాదు.
ఏంటిదంతా?
ఆ రెడ్ ఉంది.
బ్రెయిన్ మామా యూజ్ it, use it.
ఇంకరా Ready.
చందనే పెట్టు పీసు.
<laughs>
నువ్వు వద్దొద్దు నోరు తెరిచేసరికి
టిష్యూ ఏది?
అవును
యోధా ఒకటే ఇచ్చిందా టిష్యూ?
ఆగు, మన దగ్గర ఉంది.
ఇది కాఫీ లాగా ఉంది మేడం.
అది కూడా చాలా ప్లీజ్ నాకు దగ్గు
కాఫీ
ఓ దీవెనక నీకు
వద్దు
వద్దులే వద్దులే
పెడతా.
కాదు,
వద్దులే.
ప్లీజ్ వద్దన్నయ్య, నేను టాబ్లెట్
కాఫీ.
దీవెన
వేసుకుంటా.
అది ఉమా, మనం కనీసం నాకు పెట్టినవాను.
అందుకే
పెట్టా ఫస్ట్, నేనేగా పెట్టింది,
ఓకే
కొంచెం
యాడ నువ్వేడ పెట్టినావు?
నేనే పెట్టా ఫస్ట్.
పెట్టింది అవును. యోధ బాబుకి ఇవ్వాలి.
హ్యాపీ మ్యారేజ్ డే రా.
Thank you.
నా బర్త్డే కూడా ప్లీజ్ ఇలాంటి కేక్ ఆర్డర్ చేయండి.
నేను మంచిగా కట్ చేసుకుంటా. అదే కొంచెం పెట్టు పన్నీరు మా బదులు నీకు తినిపిస్తాను.
ఇదేంది? ఇవి నాకు తినిపిస్తుంది ఏంది? ఓ ఆంటీ ఇదేంది ఆంటీ?
నెక్స్ట్ మన పెళ్లి రోజు నాకు పెద్ద బహుమతి ఇవ్వాలి.
బహుమతి గురించి కేకు, కేక్ ఇచ్చి కాకా పడుతుంది.
వద్దు నాకు.
ఓ బాగుంది.
ఇదేం చేతి కేక్?
కోకో
దగ్గు వస్తుందా?
ఇంకో
ఆంటీ పట్టు
ఊకో.
వద్దు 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 అంటే వద్దు.
దీవెన పట్టు కొంచెం.
వాడు మొత్తం కింద వస్తుండే.
ఇంకా చాలు. వదిలేయ్ వదిలేయ్.
చిన్నగా రా, అడిగిపోదు.
ఏంది చేదుగుంది?
అక్కిస్తుంది తీసుకో, అక్కిస్తుంది తీసుకో.
అబ్బో
చాక్లెట్ కేక్ అట్లనే ఉంటది.
ఇదంతా కింద పడుతుంది.
ఏంటిది?
వాడికి ఒక ప్లేట్ లో పెట్టి లేకపోతే.
ఓకే అండి, thank you so much
ఏదైనా పెట్టావా?
ఇగో మాట్లాడుతున్నా.
Madhu. Bye Madhu. Madhu ఇగో ఇక్కడ ఇక్కడ చెప్పు బాయ్.
సరే సరే మరి.
అక్కడికి అక్కడ మాట్లాడు.
కింద పడింది.
ఓ పట్టు.
ఎవరైనా పూసారు ముక్కుకి.
సరే సరేలే, మళ్ళీ చేస్తావు.
కేక్ తీస్తా.
ఉండని రాదురా.
మంచినే ఉంది, పర్లేదు.
ఇది కృప, నానికి
వాడు అసలు చూడట్లే వాడు.
ఇందులో టూ పీస్ పెట్టారా?
చెప్పు ఎట్లున్నావు నువ్వు, మంచిగా ఉన్నావా, ఎలా ఉన్నావు అని
ఇగో పెట్టారు.
నువ్వు చేసినట్టే ఉంది.
నాని అడుగుతాను చూడు.
కేక్ తీద్దామా?
ఎలా ఎలా ఉన్నావు చెప్పు,
ఎందుకు?
అందరికి పంచిపెడదాం.
మాట్లాడు.
ఏముంది తింది ఇప్పుడే.
ఏ బాబా కొంచెం నేను
అక్కను నువ్వు తీసుకెళ్ళు స్కూల్కి ఫ్రెండ్స్కి.
చూపించేయండి, చూపించి ఆ
సుంతగా నీకు
తిన్నా అనే వద్దు
చేయరా, దెబ్బ తగిలి చేయి.
సుల్తాన్ కేక్ తీసు.
పెట్టారు నాకు.
నీ మెట్లే.
నాకు
ఎవరు పెట్టారు నన్ను వద్దు.
ఆహా,
ఎవరోనా
ఫ్యాన్ వదిన
బాగానే ఉంది.
ఏంటి అక్కడ ఇక్కడ ఆఫ్ చేయలే.
నేను కట్ చేసా, నేను కట్ చేసా.
వీడు ఆపు.
ఉండనీలే, ఏం కాదు.
కేక్ కాదు, కేక్ ఎవరు
హ్యాపీ బర్త్డే ఆంటీ.
రెండు ఫొటోస్ దిగండి ఇక.
ఎవరు కేక్ వద్దన్నారు?
మీరు రాలేగా పిచ్చి బట్టలు, మీరు రాలేగా పిచ్చి బట్టలు వేసుకున్నా నేను.
పడిపోతుంది,
ఆగండి.
కుపాన్ నీకు దగ్గు, అది ఎక్కువ తినమంటే నీకు దగ్గు వస్తుంది కుపాన్.
దీని ఎత్తు మమ్మీ మంచిగా. ఓ అది పడిపోయింది కదా, నీదేనా?
అంకుల్ వస్తా అని రాలేదే.
మరి ఎవరు పెట్టారు దాంట్లో?
నేను కేక్
ఇది చూడు మొత్తం.
అవునా?
అతకపోయింది.
ఉండని అట్లుండని రాదని ఉండని అండి, మొత్తం కింద పోతుంది.
కేక్ వద్దన్నారు చూసావా ఎంత బాగా చేస్తున్నారు.
ఎందుకు ఇది ఇప్పుడు చూడండి కేక్ ఎట్ చేస్తున్నారు వీళ్ళు.
అవునవును.
కుపాన్ నువ్వు ఎక్కువ తింటా మళ్ళీ దగ్గు వస్తుంది.
అనే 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 స్కూల్ ఉందనే దగ్గు వస్తుంది.
నాది మొత్తం షూ అయిపోయింది.
రేపు పొద్దున్నే ఖమ్మం వెళ్ళాలి.
తుడుచు అమ్మ.
అమ్మ
మమ్మీ అటు కూడా పడిపోతుంది, మొత్తం తగ్గింది కేక్ అంతా
పొద్దున అది ఆ వీడియోస్ టక్కన అయిపోయినాయంటే చూసుకోలేదు ఖమ్మం వీడియోలు.
ఉప్ప చూసుకో. స్కూల్కి పోదామా నన్ను?
20 రోజులు సరిపడా తీసుకొని వస్తే కానీ
స్కూల్కి కాలేదు.
ఆ బాక్స్లో పెట్టు, పైన ఉంది బాక్స్ వేసి.
అయిపోయినాయి అంటే మళ్ళీ అటు పోతే మళ్ళీ 17 దాకా 17 దాకా లాంగా.
రే రే ఎక్కువ తినకురా, దగ్గు వస్తుంది. వద్దు దీవె,
కొంచెం
అదంతా దాంట్లో వేసి ఎవరికి వద్దు కానీ
తీసుకో.
తీసుకో తీసుకో.
గట్టి
16
గ్రీన్ కలర్ అంటట్లే, పోవట్లే.
చూడు వీడి మాట్లాడింది స్కూల్ తీసుకో, నిజమైన స్కూల్
మరి 17కే వచ్చేది. నైట్ అయితే
తిని
తీసుకోతే మొత్తం
16 అయితే కానీ.
తిని అటు తిని దీవెన్.
గ్రీన్ కలర్ పోవట్లే.
మమ్మీ ఇక మొబైల్ ఆఫ్ చేయలేదు చెప్పండి యోధ, అది ఆఫ్ చేయలేదు.
మా అమ్మ తెలుసు కాదు, మా అమ్మ అదంతా బాక్స్ పెడితే
తెలుసు. మీరు చూడండి ఎట్లా తీసుకుంటారు కేక్ ని. ఇంకా తినండి.
నాకు నాకు
ఏందాడా గింతే ఉందిగా.
వీడు అది కూడా చేస్తుంది చూడు అట్లా
తెలియదు, సడన్గా తెలిసింది.
ఒరే
చేస్తుంది.
వాడికి
ఏందిరా,
పొద్దున్నే చేసుకొని
వాడికి
వాడికి వన్ నోట్లో పెట్టు.
ఎమ్మటే వెళ్ళిపోతాం.
అవో దాంట్లో ఉంది టిష్యూ.
ఫస్ట్ టైం కేక్
ఓ
తినకండి తినకండి, తినద్దు తినద్దు.
అదే
అది తినదు, కింద పడండి
ఇందాక నేనే పడితే జారుకుంటే
నేను అదే అనుకున్నా, బ్యాగ్ వచ్చేసి
యోధ ఇది
జారుకుంటే పడ్డది.
అనుకున్నా.
పెట్టింది ఇది
కాదు
నేను తెలియదు అంటే నాకు
పెట్టింది,
యోదక్క
తెలియదు, అనుకోకుండా ప్రోగ్రామ్
అందుకే గట్టిగా ఉంది.
ఏ టిష్యూ మీద పడింది.
వచ్చింది. లేకపోతే రేపు మా పొద్దునే మా అత్త పాటు
అవునా?
కాదు కాదు, ఇందాక కింద పడింది.
వచ్చేటోడు.
వద్దు.
ఓకే
టిష్యూ మీద పడింది. టిష్యూ మీద పడితేనే తీసా.
ఆగండి, వీడియో ఆపేవా?
రాలే మరి వాడు
అది
అది ఇట్లా స్లైడ్ లాగా ఉంది కదా,
పని మీద
అవును.
టిష్యూలో నేనే పెట్టినా
నువ్వు ఇది ఇది
వెళ్ళినాడు,
పడ్డది.
ఇద్దామని పెట్టి నువ్వు నెట్టినవా?
రాలే. మధు అనిల్ రాలేదుగా రా.
బాటిల్ బాటిల్
కట్ చేసిన పడిపోయింది.
క్యాబ్కి వచ్చినాయి.
అలాంటి ఆఫ్ చేయండి వీడియో.
ఓకే అండి, ఆగు, ఆగు, ఆగు.
ఏమైందిరా?
Thank you so much అండి. మాకు విషయం చెప్పిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thank you so much.
ఆగు దీవెన్. షూర్ షూర్.
ఇలాగే బ్లెస్ చేయండి. Thank you, thank you so much. పెళ్లి రోజు అయితే అయిపోయింది.
బాయ్ అండి. కేక్ కూడా అయిపోయింది.
బాయ్. కేక్ మొత్తం ఫస్ట్ అయిపోయింది కేక్.
పెళ్లి రోజు మాకు విషెస్ ఎవరైతే చెప్పారో అందరికీ చాలా చాలా thanks.
వీడియో
అలాగే ఈ వీడియో కింద ఎవరైతే విషెస్ చెప్తారో అందరికీ చాలా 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 thanks అండి.
చక్కగా కనిపిస్తుందా?
చెప్పట్లమ్మా, చెప్పట్లే. Bye bye.
బాగుందా?
Thank you, thank you, thank you.
Cake cut చేసిందా?
మొహం అంతా అంటిపోయింది.
ఇనుమత్తా.
కేక్ కట్ చేసిందా?
అరే వీడియో ఆఫ్ చేయి.
నాకు ఓన్లీ పైన బ్రెడ్ ఒకటి తీసుకున్నా.
ఆగు, అక్కడ
ఓ దీవెన్,
ఓ వచ్చిందా?
అయిపోయింది.
నువ్వు రా.
ఇంకో ఇప్పుడు విను, నేను చెప్పేది.
రా నేను.
విను, లేకపోతే నిద్ర పట్టదు.
ఓ వీడియో ఆన్ చేసావు కదా.
యోధా, యోధా.
చూడండి ఎట్లా వస్తుందో మాకు అర్థం మీద ఎట్లా వస్తుందో.
ఆంటీ హాయ్ చెప్పండి. అంకుల్, అంకుల్ హాయ్, హాయ్, ఆగండి అంకుల్, హాయ్ అంకుల్ వీడియో కాల్లో ఉన్నారా?
ఉమా, నువ్వు కూడా ఇట్రా.
ఒక్క నిమిషం,
నిక్కే కాదు పెట్టు.
ఒక్క నిమిషం ఆగండి.
హాయ్
దీవెన, బ్లూ కలర్ బాటిల్
హాయ్.
అంకుల్ మీరు వీడియోలో కనిపిస్తున్నారు, హాయ్ చెప్పండి.
దీవెన.
ఏంటి నీకు కూడా పోలేదు.
ఓరే, ఇక్కడ పోలేదురా ముఖం.
చేయలేకపోయా పైకి. అయ్యే ఏం నవ్వి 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 నాన్న. అయ్యో దీవెన, దీవెన ఇదిగో తాత.